ఏడొద్దేనా? ఏడుకో ఏడుకో. ఏయ్ గంగాధర, ధర్మంగానే వెళ్దాం, ధర్మంగానే వెళ్దాం. ఇప్పుడు దాకా ఎంత కష్టపడేమో ఇంకా కష్టపడతాను నేను. సైకిల్ లెక్క ఒలిగిపోతాం, నెహ్రూ గారిని ఎమ్మెల్యే చేస్తాను, ఇంక అందులో ఏం అనుమానం లేదు. కాకపోతే ఒకటే, పోలింగ్ చివరి రోజు వరకు ఉంటుంది ఈ ప్రాణం. పోలింగ్ చివరి రోజు ఆ గంట అరగంటలో నా ప్రాణం పోద్ది, అందులో సమస్య లేదు.
అయ్యి బాబు, అదేంటి ఎలా మాడతావా అసలు? అదేంటి ఇవాళ అయిపోయింది మా లైఫ్, ఇవాళ అయిపోయింది లైఫ్.
సామాన్యుడు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సరిపోడు.
అచ్చచ్చ, అది కరెక్ట్ కాదు అసలు.
రబ్బరు చెప్పులు వేసుకునేవాడు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సరిపోడు.
అలా అనదు, అచ్చ అలా అనదు,
రబ్బరు చెప్పులు వేసుకునేవాడు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సరిపోడు.
అలా అనదు.
ఈ క్షణం నుంచే నేను మంచినీళ్ళు తప్పించి రెండో ఆహారం ముట్టుకొని ఈ క్షణం నుంచి కూడా జ్యోతుల నెహ్రూ గారిని ఎమ్మెల్యేగా గెలిపిస్తాను, సైకిల్ గుర్తు కొట్టేస్తాను. ఈ సందర్భంగా రాష్ట్రంలో కాదు దేశ ప్రజలందరికీ కూడా సామాన్యుడు రబ్బరు చెప్పులు వేసుకునేవాడు ఎమ్మెల్యేగా గెలవాలని ఆశపడకూడదు నా మరణం ద్వారా. ఇది పోలింగ్ చివరి రోజు వరకు దేవుడు నాకు ఎంత శక్తి ఇచ్చాడో అంతా కూడా నేను పోరాటం చేస్తాను. పవన్ కళ్యాణ్ గారు, chandrababu నాయుడు గారు తీసుకున్న పొత్తు నిర్ణయాన్ని గౌరవిద్దాం, సైకిల్ గుర్తు కొట్టేద్దాం. జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపిద్దాం. జై సైకిల్ గుర్తు. ఏడొద్దేనా? ఏడుకో ఏడుకో. ఏయ్ గంగాధర, ధర్మంగానే వెళ్దాం, ధర్మంగానే వెళ్దాం. ఇప్పుడు దాకా ఎంత కష్టపడేమో ఇంకా కష్టపడతాను నేను. సైకిల్ లెక్క ఒలిగిపోతాం, నెహ్రూ గారిని ఎమ్మెల్యే చేస్తాను, ఇంక అందులో ఏం అనుమానం లేదు. కాకపోతే ఒకటే, పోలింగ్ చివరి రోజు వరకు ఉంటుంది ఈ ప్రాణం. పోలింగ్ చివరి రోజు ఆ గంట అరగంటలో నా ప్రాణం పోద్ది, అందులో సమస్య లేదు.
అయ్యి బాబు, అదేంటి ఎలా మాడతావా అసలు? అదేంటి ఇవాళ అయిపోయింది మా లైఫ్, ఇవాళ అయిపోయింది లైఫ్.
సామాన్యుడు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సరిపోడు.
అచ్చచ్చ, అది కరెక్ట్ కాదు అసలు.
రబ్బరు చెప్పులు వేసుకునేవాడు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సరిపోడు.
అలా అనదు, అచ్చ అలా అనదు,
రబ్బరు చెప్పులు వేసుకునేవాడు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సరిపోడు.
అలా అనదు.
ఈ క్షణం నుంచే నేను మంచినీళ్ళు తప్పించి రెండో ఆహారం ముట్టుకొని ఈ క్షణం నుంచి కూడా జ్యోతుల నెహ్రూ గారిని ఎమ్మెల్యేగా గెలిపిస్తాను, సైకిల్ గుర్తు కొట్టేస్తాను. ఈ సందర్భంగా రాష్ట్రంలో కాదు దేశ ప్రజలందరికీ కూడా సామాన్యుడు రబ్బరు చెప్పులు వేసుకునేవాడు ఎమ్మెల్యేగా గెలవాలని ఆశపడకూడదు నా మరణం ద్వారా. ఇది పోలింగ్ చివరి రోజు వరకు దేవుడు నాకు ఎంత శక్తి ఇచ్చాడో అంతా కూడా నేను పోరాటం చేస్తాను. పవన్ కళ్యాణ్ గారు, chandrababu నాయుడు గారు తీసుకున్న పొత్తు నిర్ణయాన్ని గౌరవిద్దాం, సైకిల్ గుర్తు కొట్టేద్దాం. జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపిద్దాం. జై సైకిల్ గుర్తు.